వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారిని దర్శించుకున్న జస్టిస్ జెకె మహేశ్వరి. విశాఖ జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన సింహాచలంలో శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారిని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జెకె మహేశ్వరి కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వీరికి ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎస్ శ్రీనివాసుమూర్తి, అర్చక బృందం, వేద పండితులు నాదస్వర వేద మంత్రాలతో స్వాగతం పలికారు. ముందుగా కప్పస్తమము ఆ లింగనము కావించి తదుపరి బేడా మండపం ప్రదక్షిణ చేయించి స్వామి వారి ఆలయంలో గోత్రనామాలతో పూజలు చేయించి అనంతరము వేద పండితులచే వేద ఆశీర్వచనం విప్పించారు. అనంతరం ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాస్ మూర్తి స్వామి వారి ప్రసాదాలను, స్వామివారి చిత్రపటాన్ని జస్టిస్ జెకె మహేశ్వర్ కి బహుకరించారు. వీరితో జిల్లా judge Alapati Giridhar, protocol judges, court సిబ్బంది, జీవీఎంసీ, రెవెన్యూ, పోలీస్ డిపార్ట్మెంట్ తదితర డిపార్ట్మెంట్ల అధికారులు ఉన్నారు.
వర్ధయ వర్ధయేనం మహతే మహతయేనం వర్ధయ వర్ధయేనం మహతే ఏనం మహతే మహతే.
సార్ నమస్కారం.